వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు. డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ధనమూలం ఇదం జగత్ అన్నారు. డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము. ఆర్టీసీ బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేనిదే కుదరదు. పాల బిల్లు, కరెంటు బిల్లు, రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్, ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్, ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడిపడింది. ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది. కట్నాలు తీసుకుంటున్నారా లేదా? మరి మరి ఉదారంగా భార్యలు పాపం వాళ్ళకి ఏదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు, కట్నాలు తీసుకుంటున్నారు. కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ ఎక్కడ ఉంది కట్నం తీసుకున్నప్పుడు? కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం వా బిడ్డల తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి, ఇంటర్ ఇంటర్ పెళ్ళైన తర్వాత ఆ తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా, ఓల్డేజ్ హోముల్లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసేసేటటువంటి వాళ్ళ ఎక్కువ మంది అయిపోయారు. సో దీన్ని బట్టి మనకేం కావాలండి? ధనం కావాలి. ధనం కావాలంటే అదృష్టం పట్టాలి. అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్గా ఉండాలి. బుద్ధి కర్మానుసారిని పూర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపదిస్తుంది. అందువల్ల నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు వచ్చేటటువంటి విధానంలో. లక్ష్మీదేవి మనకి కర్మలను బట్టే ఇస్తుంది, కానీ జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు కుచేలుణ్ణి ఎలాగా అతను గర్భ దరిద్రుడు, రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి, వాడు రాధాదేవికి శాపం పెట్టడం ఏంటి, మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శాపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లీల. ఎందువలన భూమి మీదకి ఆ మనము పరమాత్మ రావాలి, మన మనుషులను ఉద్ధరించాలని. లేకపోతే మనకు బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికేవాళ్లే కాదు.
ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు, గోలోకంలోనే. మనం గోలోకం వెళ్ళలేం, కృష్ణ పరమాత్మను చూడలేం, అలాగే రాధమ్మతో మనం చూడలేం. మన జ అసలు అది లైఫ్లో జరిగే పని కాదు. అటువంటి పరమాత్మ కరుణామయుడటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి అని రాముడి రూపంలో, కృష్ణుడి రూపంలో మనకు భూమి మీదకి వస్తే హాయిగా మన భూమిని మీద కాలు పెట్టారు, మనతో జీవించారని మనం గర్వపడకుండా రాముడు మనిషేనండి, కృష్ణుడు మనిషేనండి, రాముడు దేవుడా కృష్ణుడు దేవుడా అని బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు. శాశ్వతంగా ఏడు తరాలు కాదు, వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగండి, మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి భర్తను తిడితే భార్య ఊరుకుంటుందేమో, ఎట్టి పరిస్థితులు ఎవరు. కాబట్టి మీరేమో రాముడిని మనిషి అనొచ్చు, కృష్ణుడిని మనిషి అనొచ్చు, ఆ రాముడి దేవుడు కాదని సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు. కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాలి. తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి. పని చేయకుండా సోఫాల్లో పడుకొని, పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది? రెండో రకం, ఆ పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా? మూర్ఖపు ఛాందస్తాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు. ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ, మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళనివ్వదు. మీరు ప్రపంచంలో ఏ పంతులు గారినైనా తీసుకోండి, ఏ సిద్ధాంతినైనా తీసుకోండి, ఒక్క నన్ను తప్ప. మనం పాజిటివ్ చెప్తాం, పదవండి అమ్మ చేయండి అని. ఎవడైనా సరే చూడండి నెగిటివ్, ఇప్పుడు ఈ రోజు చేయకూడదు, అమావాస్య అసలు చేయకూడదు. వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజున, వాడు ఆపుతాడేమో చూడండి మీరు. వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు, బయటకు వెళ్ళకూడదు అంటాడు. మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు, ఐఏఎస్ ఇంటర్వ్యూ పెడతాం. పెడితే పంతులు గారు తన కొడుకును పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి. పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు. మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది, మీరు అసలు వెళ్ళకూడదు అంటారు. గుళ్ళో గర్భగుడుల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పొట్ట పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి? వన్ ఇయర్ మన మైలు ఎందుకు లేదు అంటే బ్రాహ్మణులకు మైలు లేదంటారు. ఇది సా ఇది బ్రాహ్మణులకు ఒక రూల్, అగ్ని బ్రాహ్మణు ముట్టుకుంటే కాలదు, శూద్రుడు ముట్టుకుంటే కాలుతుందా? ఇలాంటి నాన్ సెన్స్ అన్ని ఆ నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో, నెగిటివిటీ ఉన్న జ్యోతిష్కులతో తిరిగితే గర్భదరిద్రులు అయిపోతారు ఏడు జన్మల వరకు. వాళ్ళ వీడియోలు విన్నా కూడా గర్భదరిద్రులు అయిపోతారు. నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కంపు వస్తుంది అనుకోండి, పెంట కంపు, ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ. ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్ తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది. వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ.
కాబట్టి ఈ రకంగా మనకు మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి. తెల్ల పావురాయిని పనికిరాదు, అవి రాకూడదు అని చెప్తున్నారు కదా. తెల్ల పావురాయిల, అలాగే ఈ పిచ్చుకలు, పక్షులు, నేచర్లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోళ్ల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీయగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ ఆ అక్కడ ఉంటున్నాయనుకోండి, ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద, మన ఇంటి ముందు చెట్ల మీద అవి ఉడతలు వెళ్తున్నాయి అనుకోండి, లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం. రెండవది తేనెటీగలు, అంటే చిన్న తేనె తీగలు కనుక మనకి పట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ శని వక్రించున్నాడు. దానివల్ల మనకి మన అన్యాయంగా మనల్ని ఒకళ్ళు మోసం చేసే విధంగా మోసపోవడం అనేటటువంటిది జరిగింది. ఇక శని ఆ వక్రించున్నప్పటికీ కూడా గురుడు మిథున రాశిలో ఉన్నటువంటి కారణంగా ఏదో రకంగా ఈ యొక్క గురు దృష్టి వలన మనకి అనేకమైనటువంటి లాభాలు జరుగుతూ వచ్చినాయి. మనకి దారిలో వెళ్తున్నప్పుడు చీపుర్ల కట్ట, చేటలు ఇవన్నీ కూడా మీకు ఎదురుపడడం జరుగుతాయి. అదేవిధంగా మీకు గోమాత కూడా మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు గోమాత మీకు దగ్గరగా రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి దీని నుంచి మనకి త్వరలో మనకి మహాలక్ష్మి తల్లి మనల్ని అనుగ్రహించబోతుంది అనేటటువంటి సింబల్స్గా, సిగ్నల్స్గా వీటిని మనం తీసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారంతా కూడా అనేకమైనటువంటి అప్పులు చేశారు, బాగా డబ్బు అధిక వడ్డీకి తీసుకొచ్చి అలాగే సంపాదించారు. కానీ విచిత్రంగా ఏమైందంటే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ అక్టోబర్ నెలల నుంచి డౌన్ఫాల్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకోవడము, దాన్ని దానికి నమ్మి మోసపోవడము అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు మేము అధిక వడ్డీకి తీసుకొచ్చి మేము పెట్టామండి అనేటటువంటి బాధ ఈ యొక్క రాశి వారికి ఉంది. కానీ తప్పదు, వ్యాపారం పెట్టాలి మరి. అలాగే బట్టల వ్యాపారాలు, సిమెంట్ వ్యాపారాలు, బిల్డర్లు, రియల్ ఎస్టేట్లు, హాస్టల్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా పెడతారు. అలాగే విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి విద్యార్థులు చాలా ఎక్కువగా కష్టపడి చదవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు చాలా అధికంగా కనబడుతున్నాయి వీరికి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఎన్నో కొత్త రొక్క కొత్త కొత్త ఆలోచనలు సృజనాత్మకంగా క్రియేటివ్గా రావడము, ఇన్నోవేటివ్గా రావడం అనేటటువంటివి జరుగుతాయి. అన్నీ కూడా మో మోడ చాదస్తాలతో ఇంతకాలం కూడా ఉన్న కారణంగా మీ ఇంట్లో గబ్బిలాలు రావడం, తర్వాత బొద్దింకలు రావడం, ఎలకలు రావడం, ఇవన్నీ కూడా ఉండి ధన నష్టాన్ని దరిద్ర దేవత దీపారాధన సరిగ్గా చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత లక్షణాల ద్వారా మీకు అన్నీ కూడా జరిగినాయి. కాబట్టి గురువును పూజించకుండా ఉండడము, గురువు యొక్క సలహాలను తీసుకోకుండా ఉండడము. పురోహితుడు వేరు, గురువు వేరు. పురోహితుడు అంటే మామూలు మీకు పూజలు చేస్తారు వాళ్ళు. గురువు అనేటటువంటి వాళ్ళు స్పిరిచువల్గా ఎన్లైటన్ చేస్తారు. అసలు గురువే లేడు మీకు, అటువంటప్పుడు మీ యొక్క కష్టాల నుంచి ఎలా దాటిస్తారు? ఇప్పుడు గురువు అంటే కాషాయ బట్టలు వేసుకున్నవాడు అనుకుంటారు. గురువు అంటే అంటే మెంటర్, అంటే మీరు తప్పటడుగులు వేయకుండా వాళ్ళు మనల్ని కాపాడాలి. అందువలన ఎప్పుడు కూడా ఈ రాశి వారికి మెంటర్ అనేటటువంటి వాళ్ళు ఈజీగా దొరకడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ధనుస్సు రాశి వారికి ఇప్పుడు కూడా లవ్ మ్యారేజ్లో సూపర్ ఫాస్ట్గా ఉంటారు, లేచిపోవడాల్లో కూడా సూపర్ ఫాస్ట్గా ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి లవ్ మ్యారేజెస్ మరి ఎక్కువగా మరి ఈ రాశి వారు ముస్లిం అమ్మాయిల్ని మతాంతర వివాహాలు చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ మీరు ఉండాలి. అలాగే ఆదివారం వచ్చేసరికి లవర్స్ దగ్గరికి వీళ్ళు పిల్లలు యూత్ వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అసలే ఫ్రీ బస్సు రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్ చేశారు, వెళ్ళిపోతారనమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే మహాలక్ష్మి తల్లి యొక్క ఆరాధన, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన వల్ల మీకు చక్కగా మంచి పనులు జరుగుతాయి. అలాగే ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క కరుణ కటాక్షం అంత ఈజీ కాదు రావడం. ఏదో కబుర్లు చెప్తారు, కాకుల లెక్కలు, నెట్వర్క్ మార్కెటింగ్ వాళ్ళు చూడండి ఎలా చేసేస్తే ఇద్దరిని చేర్చండి, ఆ ఇద్దరు ఇద్దరిని చేరుస్తారు, ఒక్కొక్కళ్ళు ఇద్దరు నలుగురు అయిపోయారు, two to the power of four పదహారు. మేము చెప్తాం అవన్నీ అవన్నీ అంత ఈజీ కాదు డబ్బులు రావడం, కష్టపడాలి. కాబట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, మేడి చెట్టుకి నీళ్లు పోయండి, ఆరాధన చేయండి, దత్తాత్రేయ స్వాముల యొక్క గురుచరిత్రను చదవండి, మీరు బ్రహ్మాండంగా జరుగుతుంది. శుభమస్తు.